అంతకుముందు అదే వారంలో హైదరాబాద్కి వచ్చినారు. అమ్మకి హైదరాబాద్కి రావాల్సిన అవసరం ఉంది చెకప్ కోసం. సో అమ్మ నాన్న ఇద్దరు కలిసి హైదరాబాద్కి వచ్చారు. మండే వచ్చి ట్యూస్డే అంతా ఇక్కడే ఉన్నాడు. సో ట్యూస్డే నైట్ వెళ్ళిపోయారు. సో అప్పుడు నాన్న నా కూతురు కూడా ఏదో హెల్ప్ అవసరమై ఉంటే నా ఆఫీసెస్ తీసుకెళ్ళి కొంచెం ఏదో పని ఉంటే చేసుకొని, సో ఆ రోజు మాట్లాడాం.
కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత మాత్రం ఫోన్లో మీతో ఏం మాట్లాడలేదు.
ఫోన్లో నేను కొంచెం తక్కువే నాన్నతో మాట్లాడడం.
కానీ మీకు నాన్న చనిపోయారు అన్న విషయం మీకు ఎప్పుడు తెలిసింది? ఎవరు చెప్పారు?
ఆ రోజు ప్రొద్దున 15వ తేదీ మార్నింగ్ ప్రొద్దున్నే లేచి పనులు చేసుకుంటున్నాం. అప్పటికే పిల్లలు బయటికి వెళ్ళారు ట్యూషన్లకు, ఎక్సర్సైజ్కి. ఊరికే ఇంట్లో ఉన్నాము. అప్పుడు ఫోన్ వచ్చింది, రాజశేఖర్కి ఫోన్ వచ్చింది. ఫోన్ వస్తే ఏదో టెన్షన్గా మాట్లాడుతున్నాడు. ఏమైందా అని చూస్తున్నాను, because నేను పక్కనే నిల్చున్నాను. ఫోన్ అయిపోయాక పెట్టేసి చెప్పారు ఇట్లా నాన్న మనకు లేరు అని. నాకు అర్థం కాలేదు ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పి. ఏదైనా తప్పు విన్నానా, ఏం జరుగుతుంది, జస్ట్ డిడెంట్ మేక్ సెన్స్. పొరపాటు ఏమన్నా అయ్యిందా, ఎవరి గురించి మాట్లాడుతున్నావు అని మళ్ళీ అడిగాను. నాన్న లేరు అని మళ్ళీ చెప్పారు.
ఆ ఫోన్ చేసింది ఎవరు?
కృష్ణారెడ్డి ఫోన్ చేశారు. అది ఫోన్ అయిపోగానే అమ్మ చూసింది, మా ఫేస్లో ఆ ఎక్స్ప్రెషన్స్ చూసి అమ్మకు తెలిసి ఏమో అయ్యిందని చెప్పి మా దగ్గరకు వచ్చింది. అప్పుడు నాకు అమ్మకి ఏమి చెప్పే ధైర్యం కూడా లేదు. ఏం లేదులే అని చెప్పి పక్కకి వెళ్ళిపోయాను. సో అంతలో అమ్మకి ఏదో అనుమానం వచ్చి అమ్మ కూడా కృష్ణారెడ్డితో మాట్లాడింది. అదే విషయం అమ్మకి కృష్ణారెడ్డి చెప్పాడు. అది రియలైజ్ అయ్యి నేను మళ్ళీ అమ్మ దగ్గరకు వచ్చి అమ్మ కొంచెం ఓదార్పించి then we started getting ready to go to Pulivendula.
కానీ ఆ సమయంలో మీకు హత్య జరిగిన విషయం తెలిసిందా? గుండెపోటుతో చనిపోయారన్న విషయం మాత్రమే తెలిసిందా?
ఆ సమయంలో మాకు ఊరికి చనిపోయాడు అని తెలుసు, అంతకంటే ఏమీ తెలియదు. చనిపోయాడు,
కారణాలు మీరు దాన్ని అడగలేదు.
బ్లడ్ ఉంది, చనిపోయాడు అంతే.
ఆ పొజిషన్లో we just couldn't think of anything else. We just ఇంకా పోవాలి, ఏమైందో
బీయింగ్ ఏ డాక్టర్, అక్కడ బ్లడ్ ఉంది, చనిపోయాడు అంటే మీకు అనుమానం రాలేదా?
అంటే కొంచెం వామిటింగ్ అయి ఉండొచ్చు అన్నట్లుగా చెప్పారు. సో ఎందుకు అయి ఉంటుంది అని అనుమానం అయితే వచ్చింది. బట్ ప్రయారిటీ ఆ టైంలో నాకు పోవాలి, ఏమేం వెంటనే పోయి కనుక్కోవాలి. That I just had to be there. So my mind was working like let's go అని రెడీ అవ్వ, అమ్మ ఎట్లా ఉంది, అమ్మని తీసుకొని పోవాలి. That's all I thought about. ఇంకా నాన్నని చంపుతారని ఎందుకు అనుకుంటామండి? It just that was first, it didn't strike me, no.
ఎవరెవరు ఉంటారు ఇంట్లో? నాన్నతో ఉండేవాళ్ళు ఎవరెవరు ఉండేవాళ్ళు ఇంట్లో?
నాన్న మామూలుగా అమ్మ నాన్న ఉంటారు. అమ్మకి ఈ మధ్య బాగాలేక ఉండడం మూలన తరచూ వస్తూ పోతూ ఉంటుంది, నా దగ్గర ఎక్కువ ఉంటుంది. మామూలుగా అయితే ఇంట్లో పని వాళ్ళు ఉంటారు. ప్రొద్దున్నే వచ్చి పని చేసుకొని వెళ్ళిపోతారు యూజువల్గా. వంట చేసి ఇల్లు క్లీన్ చేసి. నాన్న ఎట్లాగో దినమంతా బయటనే తిరుగుతుంటారు. ఇంట్లో ఇప్పుడు పొద్దున్న లేచి రెడీ అయ్యి బయటకు పోతే మళ్ళీ రాత్రి వరకు పెద్దగా రాడు. నైట్ టైం యూజువల్గా బయట ఒకరు పడుకొని ఉంటారు. నాన్నకెప్పుడు తనని ఎవరైనా ఏమైనా చేస్తాడు అని ఎప్పుడు అనుకోడు. ఎప్పుడు సెక్యూరిటీ అవసరము అన్న ఐడియా నాన్నకైతే ఎప్పుడు లేదు. ఎందుకంటే నాన్నని ఎందుకు ఎవరేమైనా చేస్తారు అసలు, అట్లా చేయాలని ఎందుకు అనిపిస్తుంది? So he never thought he said he has a danger to his life and never even believe that he needs a security also. So he lived normal simple man's life literally. ఆయనకి పక్కన 10 మంది చుట్టూ ఉండాలన్న అనుకునే మనస్తత్వము కాదు. ఇన్ఫ్యాక్ట్ ఆ రోజు సాయంత్రము ఎవరో ఒకరు టేబుల్ మీద తిండి పెట్టిపోతే నాన్న తినేసి ప్లేట్ పక్కన పెట్టేసి తలుపేసుకుని పోయి పడుకుంటాడు. అది ఆయన మనస్తత్వం. పక్కన ఎవరో సర్వ్ చేయాలి అని కూడా పెద్దగా ఆలోచించే మనిషి కాదు. Normal simple person. అంత I mean మీరందరూ అనుకుంటారు ఆయన పెద్ద పాలిటీషియన్ అని, but he's also normal simple person to me.
అమ్మ యూజువల్గా మానిటర్ చేస్తుంటుంది. అమ్మ లేకపోయినా కూడా మేకింగ్ షూర్ that ఇంట్లో థింగ్స్, ఫుడ్ ఉంది ఆర్ పనులు ఉన్నారు, అవన్నీ చూసుకుంటారు. అన్ఫార్చునేట్లీ ఆ రోజు ఏమైంది, బయట మామూలుగా ఉండే మనిషి కూడా వేరే పని మీద, పర్సనల్ పని మీద రిక్వెస్ట్ పెట్టుకొని బయటికి వెళ్ళాడు 2 రోజులు కానీ. సో ఆ మనిషి కూడా లేడు. అది కూడా ఆయన చెప్పిన డేట్స్ ప్రకారం కాదు, మేము చెప్పిన డేట్స్ ప్రకారం ఆయన పోయాడు.
ఎవరా వ్యక్తి?
ఇంట్లో ఒక మనిషి ఉంటారులేండి, ఆ మనిషి ఏదో పని ఉన్నింది, పోవాల్సింది ఉంది, ఆయన కూడా లేడు ఆ రోజు. బయట ఇంకొక వాచ్మెన్ లాగా ఒక ఆయన అయితే పడుకొని ఉన్నాడు. అన్ఫార్చునేట్లీ ఆయన కూడా ఏం వినపడలేదు ఇంట్లోపల ఏం జరిగిందో.
మీరు ఎందుకు?